ఇప్పుడు చూసుకున్నట్టయితే మేము మాకు ఇప్పుడే అందిన తాజా వార్త ఏంటంటే బోగత మస్తు అందంగా ఉన్నదట, అంటే రాణిస్తున్నారు. So over to Sivasagar.
ఏం లేదు, రాణిస్తున్నారు రాణిస్తున్నారు.
సరే సరే వెళ్తూ మాట్లాడదాం. బోగత మొత్తానికి అయితే మేము బోగత వెళ్తున్నాం. సో చలో. ఆహా, ఇది ఒక పెద్ద వాటర్ స్ట్రీమ్ అండి. దీన్ని వాటర్ ఫ్లో ఎక్కువైతే మాత్రం కొడుతుంది.
అయితే ఎగ్జాక్ట్ గా 3 గంటల ప్రయాణం తర్వాత మేము బొగత waterfalls కి చేరుకున్నాము. మరి బొగత waterfalls ఎక్కడ ఉంది అని అంటే మన ములుగు జిల్లాలో వాజేడు మండలంలో బొగత waterfalls ఉంటది. అండ్ మేము బయలుదేరింది అయితే భూపాలపల్లి నుండి. ఆ భూపాలపల్లి నుండి ఎగ్జాక్ట్ గా 3 గంటల టైం అయితే పడుతుంది. అండ్ మధ్యలో రామప్ప టచ్ అవుతుంది, మన లక్నవరం రోడ్ టచ్ అవుతుంది. దాని తర్వాత ఇంకొన్ని వాటర్ ఫాల్స్ కూడా బాగానే ఫేమస్ అయినాయి ఇక్కడ. కానీ ఆ ఫ్యామిలీతో వెళ్ళలేము అని విన్నాము, మేము అంతగా అయితే ట్రై చేయలేదు. సో డైరెక్ట్ గా అయితే బొగత waterfalls ఫస్ట్ చూసినాకనే వేరే ఏమైనా వెళ్దామని చెప్పేసి వచ్చేసినాం. అయితే మనం లోపలికి వెళ్ళగానే మనకు మెయిన్ గేట్ వస్తుంది. ఆ గేట్ దగ్గర మన పార్కింగ్ కి ఫీజు అండ్ మనకి ఎంట్రీ ఫీజు కూడా తీసుకుంటారు. ఇంకా అక్కడ నుండి ట్రెక్కింగ్ స్టార్ట్ అవుతుంది, ఒక హాఫ్ కిలోమీటర్ మేబీ.
చుట్టూ ఎంత మంది, చాలా మంది వచ్చిండ్రు. మరి వెదర్ ఇప్పుడు ఎంత తెలుసా, టైం ఎగ్జాక్ట్ గా 3 అవుతుంది. 3కు ఇంత మంచి వెదర్ ఉంది. స్టార్ట్. ఇక్కడ నుండి ఆల్మోస్ట్ ఎంత ఒక హాఫ్ కిలోమీటర్ నడవాలి. నడిచి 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 నడిస్తే అప్పుడు కానీ మనకి బొగత అందాలు కనబడాయి అన్నట్టు. దారా ఉరికి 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 ఉరికి, వర్షం పడక ముందే ఉరకాలి కదరా. ఉరికి మరి రావాలి తప్పదు, నడు ఉరుకు. మన దగ్గర నుండి కాకుండా ఇంకెక్కడెక్కడ నుండి కూడా వస్తారు కావచ్చు ఇక్కడికి. డ్రెస్సింగ్ చూస్తే అర్థమవుతుంది. ఆహా బా ఎంత అందంగా పడుతుంది చూడండి. చూపిస్తా దగ్గర నుండి చూపిస్తా. ఇంకా దాంతో పాటు పక్కన కూడా మంచి స్విమ్మింగ్ పూల్ లాగా ఉంది, భలే ఫ్రెష్ వాటర్.
హాయ్.
ఒక్కొక్క స్టెప్ మళ్ళీ ఎంత ఎత్తులేదు. అయ్యో ఆహా, ఏమన్నా ఉన్నదా అసలు కదా. మంచిగా ఆస్వాదిస్తాడు కదా, బాగుంది. వా, ఎన్ని వాటరు, ఎంత మందో, మళ్ళా ఫ్రెష్ వాటర్ కదా, అందుకే ఇంకా దారుణమైన ఎంజాయ్ చేస్తాను మా చిట్టి బాబుతో సహా. ఇది మామ నేను మాత్రమే అన్నా కదా, కాదు, మా ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉంటది, లోపలికి వెళ్ళేది.
ఈ బోగత వాటర్ ఫాల్స్‌లో నాకు ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే, అంటే ఒక మంచి ఫీల్ ఉంది. నిజంగా నేచర్‌కి చాలా దగ్గరగా ఉన్నట్టు. మొత్తానికి అంటే ఇక్కడ కూర్చొని ఎంతసేపైనా చూస్తూనే ఉండొచ్చు. అండ్ మా బ్యాచ్ ఏంటంటే మా ఫ్యామిలీ అంతా వాటర్‌లో జస్ట్ కాళ్ళు మాత్రమే పెట్టుకొని ఆడతాం అంతే తప్ప అస్సలు మెట్టు దిగమన్నట్టు. అంటే వాటర్‌లోకి వెళ్ళే ప్రసక్తే లేదు. అది మళ్ళీ అందులో వాటర్ ఫాల్ ఇక్కడ కొంచెం ఫ్లో ఎక్కువైతే కొంచెం మన అసలు రానియరు కూడా ఈ స్టేజ్ దాకా కూడా. అందుకనే జస్ట్ ఓన్లీ మెట్ల మీద కూర్చొని మాత్రమే ఆడతాం, ఆడిపిస్తాం. అందుకే మాకు మేము అందరిని చూసుకొని నవ్వుతున్నాం అన్నట్టు ఇక్కడ. సో ఓవరాల్‌గా బొగత వాటర్ ఫాల్ ఎట్లుంది అనంటే నేను ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఆస్వాదించండి అనే చెప్తా. అంత మంచి ఫీల్ ఉంది ఇక్కడ. సో ఇంకా మన ఫుడ్ గురించి అంటారా? అయితే మేము ఒక్కసారి ఆఫ్ సీజన్‌లో వచ్చినప్పుడు ఇక్కడ ఎంట్రీలో ఒక చూపించిన కదా మీకు, అది ఫుడ్ అవైలబుల్ అని ఒక మెస్ ఉంది. అందులో అయితే ఫుడ్ లేకుండేది. కానీ ఈరోజు వచ్చినప్పుడు మాత్రం అక్కడ ఫుడ్ ఉంది. అంటే చికెన్ బిర్యానీ చేస్తున్నారు, bagara, chicken, omelette and white rice, plain rice అవన్నీ కూడా అవైలబుల్‌గా ఉన్నాయి. మీరు కావాలంటే ఇక్కడ హ్యాపీగా తినేసేయొచ్చు అక్కడ డబ్బులు ఇచ్చేసి. కాకపోతే అది ఎప్పుడు ఉంటది, ఉండదని నేను కరెక్ట్‌గా చెప్పలేను. కాబట్టి మీరు దగ్గరలో అంటే మీరు తెచ్చుకుంటే, మీరు ఇంటి దగ్గర నుండి తెచ్చుకుంటే ఇంకా స్పెండ్ చేసి అంత కొద్ది టైంలో కూడా తిండి గురించి గోల ఎందుకు, టెన్షన్ ఎందుకు అని మేము ఇంటి దగ్గర నుండే మంచిగా వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడి వేసుకొని కలుపుకొని మరీ వచ్చేసినాం.
ఇక్కడ
ఇంత మంచి వెదర్లో మామిడికాయ పచ్చడి వేసుకొని
అదర్స్ కాంబినేషన్ గా పెడనా? ఏ ఎంత మందికి నోట్లో నీళ్లు ఊరుతున్నాయి చెప్పండి. మస్తు ఉన్నది కదా. పట్టు
అంత పెద్ద బుక్.
ఏదో పట్టు నవ్వులు పావుగంట నవ్వులు.
నాకు పెట్టకుండా తింటున్నారు అన్యాయంగా.
మామిడికాయ పచ్చడి అన్నం
నైట్ ఆగుతలేదా? నోరు ఊరుతుందా?
అంతే, అసలు ఆగుతలేదు అది. కాము కాము కాము.
వానికి కావాలట,
ఎవరికి?
సిద్ధగానికి కావాలటమ్మా మామిడికాయ.
ఆడ ఆల్రెడీ పెరుగన్నం తిన్నాడు, ఆయన చూడకు దా దా దా
అది కారం రరే.
దాని ఎఫెక్ట్ అట్లా ఉంటది.
సో ఫైనల్‌గా నేను చెప్పేది ఏంటంటే ఫ్యామిలీతో పాటు మంచిగా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని బొగతాకి వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేసి వాటర్‌లో ఫుల్‌గా స్విమ్ చేసి ఇంకా సంతోషంగా ఇంటికి వెళ్ళిపోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా.
అదా ఓ పట్టుకోద్దట.
ఒకవేళ నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీకు ఇంకా మా వీడియోస్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ 2 నిమిషాల క్లిప్పింగ్ కూడా చూసేయండి.
లేచే లేచే దా ఎటు పోదాం ఇటు.
నాన్న దగ్గర
నాన్న కూచివాడు.
నా ప్రాణం నాది కదే, నీ ప్రాణం నీది కదే.
నీ ప్రాణం నీది కదే, ఇద్దరిది కదే.
ఇద్దరు ప్రాణం
అంతే.
ఎక్కడికి పోతానం రా మీరు మనం?
గోవాకి.
Goa water falls.
Bogatha waterfalls వెళ్తున్నాం మనం.
గోవా అంటే మా ఏమో అంటున్నారు, జామకాయ.
చూసినావా బొగత?
మొత్తం అదే మాట్లాడు.
సాంగ్స్ వచ్చు కదా, మరి పాడు ఏదన్నా ఒకటి.
Dancer, dancer, singer.